హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కందనకాయల ఫ్రై సింపుల్ ప్రొసీజర్లో ఎలా చేయాలో చూపిస్తాను. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ కందనకాయలు ఫ్రై చేయాలంటే చాలా లేట్ ప్రొసీజర్ ఉంటుంది, కానీ ఇవాళ సింపుల్ ప్రొసీజర్లో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కందనకాయల క్లీనింగ్ కూడా చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక కేజీ కందనకాయలు ఇలా తీసుకొచ్చుకోవాలి. ఇది క్లీనింగ్ ఎలా చేయాలంటే ఎక్కువ వాటర్ తీసుకొని దాంట్లో మనం తెచ్చిన కందనకాయలన్నీ తీసేసి ఇలా పచ్చగా ఉన్న పార్ట్ అంతా తీసేసేయాలి. ఇలా వైట్గా ఉన్నది ఉంచేసేయాలి. కొంచెం మడ్డి మడ్డిగా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసేసుకొని కొంచెం నీట్గా ఉన్నది మాత్రం ఉంచుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఇది నీసు వాసన అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కందనకాయలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. చూడండి, మొత్తం క్లీనింగ్ అయిపోయింది, కటింగ్ కూడా అయిపోయింది. మనం ఇంకా ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దీంట్లో నేను కేజీకి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. పెద్ద స్పూన్తోని నాలుగు స్పూన్లు వేసాను. అదే చిన్నదైతే ఒక పది స్పూన్లు ఆయిల్ వేయండి. చూడండి, ఇక్కడ కొంచెం ఆయిల్ వేడైన తర్వాత నేను ఇక్కడ ఏం మసాలాలు ఏం వాడట్లేదండి. ఇక్కడ చెక్క లవంగాలు అవి వేస్తారు కానీ ఏమీ వేయట్లేదు. ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని మొత్తం మూడు డైరెక్ట్ వేసేసానండి. ఒక్కోటి కూడా కాదు, ఇలా డైరెక్ట్ అన్నీ వేసాను. చూడండి, ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీలో తీసుకొని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను తీసుకున్న కేజీ కందనకాయలకి నేను చెప్పిన ఈ ఇంగ్రీడియంట్స్. ఈ టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోకూడదండి, కొంచెం మగ్గాలి. ఇక్కడ నేను కొంచెం పసుపు, ఉప్పు వేసాను, అది స్కిప్ అయిపోయింది. అయినా మళ్ళీ మీకోసం కొంచెం వేస్తాను, నేను కొంచెం వేసాను. ఫ్రైలకి ఏ అయినా హైలైట్ ఏంటో తెలుసా అండి? ఉల్లిపాయలు అనుకుంటారు, కాదు, కరేపాకు. ఫ్రైకి కరేపాకు చాలా హైలైట్, ఖచ్చితంగా ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను పది రెమ్మల కరేపాకు, లేత కరేపాకు వేసాను చూడండి. ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ ఫ్రై అయినా సరే, ఏ ఫ్రై అయినా సరే కరేపాకు ఎక్కువగా వేయండి, సూపర్గా ఉంటుంది లుక్. అలాగే కంటికి కూడా చాలా మంచిది కదా కరేపాకు. చూడండి, ఇక్కడ నేను కందనకాయలు కట్ చేసుకొని క్లీన్ చేసుకుని ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను, ఎంత బాగుందో చూస్తుంటేనే సూపర్గా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. కందనకాయలు చాలా చాలా బాగుంటాయండి. నెలకు ఒక్కసారి అయినా సరే తెచ్చుకొని తినండి, ఎక్కువగా తినకండి, లావు అవుతారు. దీంట్లో కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుంది. మనం ఇందాక కందనకాయలు క్లీన్ చేసేటప్పుడు సైడ్ కొన్న వైట్దంతా చూసారు కదా, ఇక్కడ ఎల్లో లాగా కనిపిస్తుంది చూడండి, కొంచెం వైట్ వైట్గా, అదేనండి కొవ్వు. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇందాక ఒక హాఫ్ వేసాను, మీరు చూడలేదనేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఎక్కువైతే ఏమి అయిపోలేదండి, కొంచెం వేసాను కాబట్టి. ఇక్కడ క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇది మొత్తం వేసి బాగా ఇలా కలుపుకోవాలి. చెప్పాను కదా, ఇది నెలకు ఒక్కసారి మాత్రమే తినండి, వారం వారం తిన్నారా లావైపోతారు. సన్నగున్న వాళ్ళు తినండి, త్వరగా లావు అవుతారు. లావుగున్న వాళ్ళు అయితే నెలకు ఒక్కసారి తినండి. చూడండి, ఇదంతా ఇలా మూత పెట్టుకొని మంచిగా వాటర్ వచ్చేలా ఉడికించుకోవాలి. చూడండి, దీంట్లోంచి వాటర్ అంతా ఎట్లా వచ్చిందో, బాగా ఉడికిపోతుంది కదా. ఇది మనకి ఇలా డైరెక్ట్గా సింపుల్ ప్రొసీజర్లో చూపిస్తున్నాను నేను. దీన్ని ఉడకబెట్టి ఫ్రై ఎలా చేస్తారో కూడా మన ఛానల్లో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇక్కడ కొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఎందుకు అన్నీ ఇట్లా వేస్తున్నానంటే కలర్ఫుల్గా బాగుంటుంది. అలాగే ఇలా ఫ్రై అయితే ఆయిల్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. చూడండి వాటర్ ఎలా వచ్చింది, నేనేం వాటర్ పోయలేదండి, ఈ వాటర్ అంతా దీంట్లో నుంచి కందనకాయల్లోంచి వచ్చిందండి.
చూడండి ఎంత సింపుల్గా ఉందో. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉన్నాయో చూద్దామా. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, సూపర్గా ఉంది కదా, ఎమ్మి ఎమ్మిగా. ఇదంతా ఇంక ఇట్లా ఆయిల్లోనే బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అసలు తినని వాళ్ళు ట్రై చేయండి, తిన్న వాళ్ళు దీని టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చూడండి ఈ ఆయిల్లోనే మొత్తం ఫ్రై అయిపోయింది చూసారా. ఇంకా ఇలా ఉన్నప్పుడే మనం అన్నీ వేసుకోవచ్చండి. లేదు మాకు ఇంకా ఫ్రై అవ్వాలి, బాగా కలర్ మారిపోవాలనుకుంటే ఈ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేయకముందే మీరు ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేసాను. ఎందుకు అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేయకముందే ఫ్రై చేయాలంటున్నానంటే అవి వేసిన తర్వాత ఇదంతా అడుగు అంటుతూ ఉంటుందండి. ఇక్కడ కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను చూడండి. మీరు బాగా ఇంకా ఫ్రై చేసుకోవాలనుకుంటే అల్లం పేస్ట్ వేయకుండా ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేసానండి. చూడండి ఇక్కడ కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఈ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. మాకైతే ఇలా ఉంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయిపోయినా కానీ పిల్లలు తినలేరు కదండి. కొంచెం బాగా ఫ్రై చేసుకొని తినే వాళ్ళు చా ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి మసాలాలన్నీ కందనకాయలకి బట్టి చాలా చాలా టేస్టీగా ఉంది. అలాగే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇక్కడ ఆశీర్వాద్ కారం పొడి వేస్తున్నాను. ఇది కొంచెం కారం తక్కువగా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నాను. ఎక్కువ ఉంటే మాత్రం వన్ స్పూన్ నార వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందో కందనకాయల ఫ్రై. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అడగటం మర్చిపోయాను, మా సైడ్ అయితే కందనకాయలు అంటారు, మీ సైడ్ వీటిని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. కొంచెం సేపు మూత పెట్టి ఇవన్నీ మనకి కందనకాయలు పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత చూడండి మసాలాలని బట్టి కందనకాయలు ఫ్రై రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపేసుకుందామండి. ఇంకెలా ఉన్నప్పుడే మీరు కావాలంటే కొత్తిమీర చల్లుకోవచ్చు. నేనైతే డెకరేషన్ చేసేటప్పుడు చల్లుకుందాం అనేసి ఇప్పుడు చల్లట్లేదు. చూడండి మీకు ప్లేట్లో సర్వ్ చేసినా కూడా చూపిస్తాను. చూస్తుంటేనే నోరుతుంది కదా. ట్రై చేయండి ఫ్రెండ్స్ కందనకాయల ఫ్రై. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇంతే సింపుల్ ప్రొసీజర్లో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.